బార్గెనింగ్ అంతా అక్కడ నడిచింది.
హ్మ్.
కాబట్టి మనకి మతమే కూడెట్టింది కదా అనుకుంటుంది.
హ్మ్.
కరెక్టే, మతం అక్కడ కూడెట్టింది మీ పార్టీలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే విచిత్రం ఏంటంటే పార్సీ భర్తకి హిందూ భార్యకి పుట్టిన బిడ్డ ఎవరవుతారు?
హ్మ్. హ్మ్.
బ్రాహ్మడు అవుతాడా?
హుహు. హ్మ్.
అర్థం కాదు.
అదే. అవును. హ్మ్.
అదేమంటే జవహర్లాల్ నెహ్రూ బ్రాహ్మణుడు, వాళ్ళ అమ్మాయి ఇందిర బ్రాహ్మణురాలు, కాబట్టి పార్సీని చేసుకున్న బ్రాహ్మణ బిడ్డ.
హ్మ్. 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 హ్మ్.
మరి అప్పుడు సోనియా మైనో ఎందుకు అవ్వాలా?
హ్మ్.
ఇది సోనియా గాంధీ ఎందుకు అవ్వాలా?
హ్మ్.
మైనోనే అవ్వాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందిరా గాంధీ, ఇందిరా నెహ్రూ అనలేదుగా.
హ్మ్. అవును. హ్మ్.
గాంధీ అంటే ఎవరు? ఫిరోజ్, ఫిరోజ్ గాంధీ ఆయన పేరు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ఇంటి పేరు గాంధీ, గాంధీ కాదు గాంధీ.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఆ ఫిరోజ్ వాళ్ళ భార్య ఇందిరా, ఇందిరా గాంధీ అయింది. మరి సోనియా మైనో, ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఈ కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు, సోనియా కూడా గాంధీ అయింది కదా.
హ్మ్.
మరి ఇప్పుడు అతను ఎవరు, ప్రియాంక వాళ్ళ పిల్లోడి పేరు ఏం రావాలా? వాద్రా రావాలి.
హ్మ్. హ్మ్.
ప్రియాంక వాళ్ళ అబ్బాయి పేరు కూడా గాంధీ అని పెడతారట, గెజిట్లో కూడా రాసుకున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏంటి, సోనియా వచ్చినప్పటి నుంచి అది క్రైస్తవ కుటుంబం అయిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ విధమైనటువంటి అక్కడ మనంత క్రైస్తవులు యాభై అన్న ఉద్దేశంతో ఆవిడ మాట్లాడుతున్నట్టుంది.
హ్మ్.
ఇట్లాంటివి మాట్లాడితే అక్కడి నుంచి ఏమన్నా గట్టిగా సపోర్ట్ ఉంటుంది అనుకుంటుందేమో.
అంటే ఓకే. బీజేపీ తరఫున మాధవ్ గారు మాట్లాడారు దాని మీద. ఇక్కడ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆనం రామనారాయణ రెడ్డి గారు.